అందరికీ నమస్కారం అండి. నేను మీ మురళీకృష్ణ మాట్లాడుతున్నా. Muralikrishna Agriculture Support ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. ఈరోజు ఈ ఇక్కడ ఫీల్డ్ వచ్చాము. ఊరి పేరు వచ్చి పెనుబర్తి, పెనుబర్తి నెల్లూరు రూరల్ మండలం, నెల్లూరు జిల్లా.
తిరుపతి.
అదేవిధంగా ఇక్కడ ఫీల్డ్ వచ్చాము. అన్న వచ్చి వెంకట సుబ్బారెడ్డి, పెద్ద ఫార్మరు. ఇక్కడ ఏం ఏం వేశారు పొలం అంటే ఒకసారి మొత్తం అంతా వరే వేశారు. ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారన్న?
మేము ఇరవై పదిహేను సంవత్సరాలు చేస్తున్నాం.
ఆహా, పదిహేను సంవత్సరాలు. మీ పేరు వెంకట సుబ్ వెంకట సుబ్బారెడ్డి.
వెంకట సుబ్బారెడ్డి,
ఇదే ఊరే కదా, పెనుబర్తి, నెల్లూరు రూరల్ మండలము, నెల్లూరు జిల్లా.
పెనుబర్తి, నెల్లూరు జిల్లా,
ఓకే ఓకే, ఆంధ్రప్రదేశ్ అండి. మనం ఇప్పుడంతా మొత్తం పొలాలంతా వరి సాగే చూస్తున్నాము. నాలుగు ఫోర్ ఫోర్ డేస్ నుంచి మొత్తం అంతా ఇక్కడే ఉన్నాము. ఒకసారి తెలుసుకుందాము ఈ ఎట్లా చేస్తారు ఏమి అని. అన్న, వరి ఎప్పుడు నాటుతారు?
నవంబర్లో, నవంబర్ డిసెంబర్ డిసెంబర్ ఐదు
నవంబరు. ప్రతి సంవత్సరము ప్రతి సంవత్సరము నవంబరు డిసెంబర్లో నాటుతారు. డిసెంబర్లో నాటుతారు.
నవంబర్లో నవంబర్లో నారు పోస్తారు, డిసెంబర్లో నారు వేస్తారు.
ఏ ఏ రకం వేస్తారు?
బీపీటీలు
బీపీటీలు, బీపీటీ సన్నాలు. ఓకే ఓకే. ఇంకా వేరే రకాలు ఏమన్నా వేస్తారా ఇక్కడ సైడ్ అంతా?
ఇంకేమి వేయరు, వేస్తారు, కేఎం వేస్తారు, షుగర్ షుగర్లెస్ వేస్తారు.
ఆహా, ఎక్కువ భాగము బీపీటీలే.
బీపీటీలు
దీనికి ఫస్ట్ మీరు ఎకరాకి ఎంత ఖర్చు రావచ్చు మీరు దున్నేకి?
దున్నేదానికి ఎకరాకి ఐదు వేలు అవుద్ది పొలం.
ఎకరాకి ఐదు వేలు. ఓకే ఓకే.
నారెద్దుకి
తర్వాత నార నాటుకునేకి కొద్దిగా నార పోసుకుంటారు.
నారు పోస్తాం ఎకరాకి ఇరవై ముప్పై కేజీలు, ఇరవై ఐదు కేజీలు.
ఓకే ఓకే. నారకి ఏమన్నా తెగుళ్ళు రోగాలు ఏమన్నా వస్తాయి, మీకు ఏమన్నా ఐడియా ఉందా అన్న?
తెల్ల దిగులు పడుతుంది, చల్ల దిగులు,
తెల్లదిగులు. తెల్లదిగులు అంటే పురుగు, పురుగు వస్తూ ఉంటుంది.
పచ్చ పురుగు.
మన ఇక్కడ ఇక్కడ భాషలో వచ్చి తెల్లదిగులు అంటే పురుగు వస్తుంది, దాన్ని తెల్లదిగులు అంటారు. ఓకే అండి. తర్వాత మీకు నార ఎన్ని రోజులకి నాటుకుంటారు?
ముప్పై ఐదు రోజులకి,
ముప్పై ఐదు రోజుల? ముప్పై నుంచి ముప్పై ఐదు రోజులు
ముప్పై నుంచి ముప్పై ఐదు లోపల.
అంటే నార వచ్చి నార పోసినప్పటి నుంచి ముప్పై నుంచి ముప్పై ఐదు రోజుల్లో ఎప్పుడైనా నాటుకోవచ్చు. తర్వాత మీకు లేబర్ ఎంతమంది పడతారన్న ఒక ఎకరాకి?
లే ఎకరాకి వచ్చి ఐదు వేలు నార వేసిన దానికి,
నారాతి అంటే ఒప్పందము.
ఒప్పందం పెరికి వేసిన దానికి.
ఓకే, కాంట్రాక్ట్ అంటే ఒప్పందము. ఒక ఎకరాకి వాళ్ళే నార పీక్కొని వాళ్ళే నాటుకునేకి ఒక ఎకరాకి ఐదు వేలు తీసుకుంటారు, అంతే కదన్నా?
అంతే.
తర్వాత మీరు కలుపు మందు ఏం వాడతారు?
ఇది ఇదిలా సన్లక్ దాన్ని
ఆహా, ఓకే ఓకే. తర్వాత గుళికలు వచ్చి ఇది రెండు గుర్రాలు చెప్పారు కదా, ఈ రెండు గుర్రాలు చూశారు కదండి. రెండు గుర్రాలు జోడు గుర్రాలు అంటారు, రెండు గుర్రాలు అంటారు. ఇది వచ్చి ఎకరాకు వచ్చి రెండున్నర కేజీ. ఇది ఇసుకలో అయినా కలిపి చల్లుకోవచ్చు.
ఈ
అదేవిధంగా యూరియాల యూరియా బస్తాల కలిపి ఒక మూటకు యూరియా తెచ్చుకొని ఒక ఎకరాకి ఈ రెండున్నర కేజీ కలిపి తెచ్చుకొని చల్లుకోవచ్చు. ఓకేనా? దీంట్లో వచ్చి రెండు మందులు ఉంటాయి. ఒకటి వచ్చి థైమోదాక్సిము, రెండు వచ్చి సిటీపీఆర్. ఈ థైమోదాక్సిమ్ వచ్చి అది ఏ విధంగా పనిచేస్తుందంటే తెల్లవేరు, I mean పీచువేరు వ్యవస్థ అనేది బాగా లోపల పోవడానికే పనిచేస్తుంది. అదేవిధంగా ఈ సిటీపీఆర్ అనేది పురుగుకి, అదేవిధంగా గంట బాగా రావడానికి, అంటే పక్కన పిలకలు బాగా రావడానికి పనిచేస్తుంది.
పిల్లక
అదేవిధంగా పురుగు కూడా పనిచేస్తుంది. ఈ గుళికలు ఎకరాకు రెండున్నర కేజీ. అదేవిధంగా అన్న మాటల్లోనే తెలుసుకుందాము ఇది ఏ విధంగా పనిచేస్తుందో. మీరు చెప్పండి, ఇది ఏ విధంగా పనిచేస్తుందో ఒకసారి.
గంట పెగలుతుంది, పచ్చ పురుగు, మోము పిప్పి దగ్గర పనిచేస్తుంది.
ఓకేనా, ఇక్కడ చూసి చెప్పండి. చెప్పండి.
గంట పెగలుతుంది, మోము పిప్పికి పనిచేస్తుంది, తెల్ల పచ్చ పురుగుకి పనిచేస్తుంది.
ఓకే ఓకే అన్న. తర్వాత వచ్చి ఏమి వాడతారు ఈ స్ప్రేయింగ్లోకి వెళ్తే? పురుగు మందు వచ్చి ఇప్పుడు మనది కొత్త మందు ఒకటి వచ్చింది ఇన్సిపి, ఏమన్నా తెలుసా మీకు?
స్ప్రేయింగ్లకైతే అదే తెలీదు.
ఇన్సిపి వచ్చి ఇది గుళికలు వేసినాక నలభై నుంచి నలభై ఐదు రోజుల లోపల మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మీకు తెల్లదీగలకి పనిచేస్తుంది. అదేవిధంగా మో మోంపిప్పికి మోంపిప్పికి పనిచేస్తుంది. అదేవిధంగా పురుగు పురుగు ఎక్కువ వస్తుంటుంది కదా, వీటన్నిటికీ పనిచేస్తూ రెక్కచిలక అంటారు. రెక్కచిలక అంటే దోమ మాదిరి కొద్దిగా రెక్కచిలక ఎగురుతూ ఉంటుంది, దాన్ని రెక్కచిలక అంటారు. మోంపిప్పి అంటే కాండం దుల్చే పురుగు. ఇక్కడ మన నెల్లూరు లో లోకల్ లాంగ్వేజ్లో చెప్పాలంటే మోంపిప్పిని కాండం దుల్చే పురుగు అంటారు. తెల్లదిగలు అంటే ఆకు చుట్టుకొని ఉంటుంది, దాన్ని ఆగ అక్కడక్కడ తినేస్తా ఉంటుంది, ఆ పురుగుని తెల్లదిగలు అంటాము. ఓకేనా? ఇంతేనా? కరెక్టేనా?
కరెక్టే కరెక్టే కరెక్టే.
నాకు తెలియదు, మేము మదనపల్లి నుంచి వచ్చాము, ఒకసారి మీతో తెలుసుకుందాము,
పోయినసారి కూడా వచ్చింటే పెనుబతుకులో చెప్తివా,
వచ్చి ఒకసారి తెలుసుకుందామని, మళ్ళీ ఒకసారి మన వాళ్ళకి అందరికీ తెలియజేద్దామని
సెంటర్లో మీటింగ్ పెట్టి నువ్వు ఉంటివా?
వచ్చాము. ఒకసారి మళ్ళీ ఒకసారి తెలియజేద్దామని చెప్పాము. ఇదేనా? మీకు ఇంకా ఏమన్నా డౌట్లు ఉంటే నెక్స్ట్.
ఏం డౌట్లు లేవు.
ఓకే అన్న, ఓకే, thank you అండి.